శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి దీపం గురించి తెలియచేయాలి. అంటే ఈ యొక్క కార్తీక మాసంలో మనం వెలిగించేటువంటి ఒక్కొక్క దీపానికి ఒక్కొక్క ప్రాముఖ్యత అయితే ఉంది. అలాగే నారికేళ దీపానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత, ఆ దీపాన్ని ఎప్పుడు వెలిగించాలి, ఏ సమయంలో వెలిగించాలి, అసలు మనం పూజా మందిరంలో ఎలా పెట్టుకొని దీపాన్ని వెలిగించాలి అనేటువంటి విషయాల గురించి ఈరోజు వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎక్కడ చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ అనేది ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. నారికేళ దీపం అంటే చాలామందికి తెలుసండి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. కొబ్బరి చిప్పలో వెలిగించేటువంటి యొక్క దీపాన్ని నారికేళ దీపం అని అంటారు. ఇలా నారికేళ దీపం అనేది వెలిగించటం వలన మనకి వెలిగించటం అనేది ఒక పవిత్రమైనటువంటి ఆచారం. ముఖ్యంగా కార్తీక మాసంలో శివుడికి ప్రీతిపాత్రమైనదిగా భావిస్తూ ఉంటారనమాట. ఈ దీపాన్ని ప్రదోషకాలంలో ఇంటిలోని పూజా మందిరంలో వెలిగిస్తారు. ఈ యొక్క శివుని అనుగ్రహం పొందటానికి, దేవుని యొక్క ఆశీస్సులు పొందటానికి మనం ఈ యొక్క నారికేళ దీపాన్ని అయితే వెలిగించుకోవటం అనేది చాలా మంచిది. ప్రతికూల శక్తులను కూడా తొలగించటానికి సహాయపడుతుందని మన పెద్దవాళ్ళు చాలా నమ్మకంగా చెబుతూ ఉంటారు. అయితే ఈ యొక్క నారికేళ దీపాన్ని ప్రదోషకాలం అంటే చాలామందికి మళ్ళీ సందేహం అయితే రావచ్చండి. కార్తీక మాసంలో ప్రదోషకాలం అంటే సాయంకాలం వేళలో వెలిగించేటువంటి ఈ దీపాన్ని నారికేళ దీపం అంటారు. ఇది పూజా మందిరంలో వెలిగించవలసి ఉంటుంది. పూజా మందిరాన్ని అలంకరించుకున్న తరువాత శివుని యొక్క చిత్రపటము లేదంటివి ఎవరికైనా ఆచారం ఉంటే లింగం అంటే లింగాహారం ఉంటే కనుక గంధం కుంకుమ పువ్వులతో అలంకరించుకొని ఆ యొక్క శివుని పటము ఎదురుగా ఒక పీట అనేది ఏర్పాటు చేసుకోవాలి. దానిపైన రాగి లేదా ఇత్తడి ఒక పళ్ళాన్ని ఉపయోగించుకోవాలి. అంటే మనం ఎక్కువగా ప్లాస్టిక్ పేపర్లు లాంటివి మనం ఫుడ్ తినేటువంటి ఇప్పుడు వచ్చే పేపర్లు యూస్ చేస్తున్నారండి. అలాంటిది కాకుండా చక్కగా ఒక పీట అనేది వేసుకొని దానిపైన రాగి లేదా ఇత్తడి పళ్ళాన్ని అయితే ఉంచుకోవలసి ఉంటుందన్నమాట. దీపం వెలిగించిన తరువాత దీపం చుట్టూ మనం చక్కగా ముందుగా అయితే ముగ్గుతో అంటే వరిపిండితో ఒక పద్మాన్ని అయితే గీసుకోవలసి ఉంటుంది. అలా గీసుకున్న తరువాతనే మనం ఈ యొక్క దీపాన్ని వెలిగించుకోవలసి ఉంటుందన్నమాట. శివకేశవులు ఇద్దరికీ పరమ పవిత్రమైనటువంటిది ఈ యొక్క మాసము కాబట్టి ఈ యొక్క మాసంలో మనం వెలిగించేటువంటి ఈ నారికేళ దీపం అనేది చాలా ఆధ్యాత్మికతకి చిహ్నంగా కూడా మనకి చెబుతూ ఉంటారు.
అలా దీపాన్ని వెలి అలా ముగ్గు అనేది వేసుకున్న తరువాత కొద్దిగా బియ్యాన్ని అయితే పోసుకోండి. పోసిన తరువాత దానిపైన మనం పగలకొట్టిన అంటే కొబ్బరికాయని రెండు చిప్పలుగా చేస్తాం కదా, అలా చేసిన తరువాత పసుపు కుంకుమ బొట్లతో ఆ యొక్క కొబ్బరి చిప్పను అలంకరించుకొని నువ్వుల నూనెని అందులో వేసుకొని మూడు ఒత్తులు వేసి మీకు స్క్రీన్ పైన చూపిస్తున్నటువంటి విధముగా ఈ యొక్క దీపాన్ని మీరు వెలిగించుకోవలసి ఉంటుందన్నమాట. అలాగే ఆ నారికేళము చుట్టూ పువ్వులను కూడా సమర్పించాలి. కొద్దిగా చిటికెడు పసుపు కుంకుమ వేసి మీ ఇంట్లో ఉన్నటువంటి పువ్వులని కూడా అక్కడ సమర్పించవలసి ఉంటుంది. మీకు స్క్రీన్ పైన ఎలా వెలిగించాము, ఎలా పెట్టాము అనేది చూపిస్తూ ఉన్నామండి. ఈ యొక్క మాసంలో దీపారాధన రకరకాలుగా చేస్తూ ఉంటాము. వాటిలో నారికేళ దీపం అనేది చాలా పరమ పవిత్రమైనది, చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను మనకి శివానుగ్రహం పూర్తిగా సంపూర్ణంగా కలిగిస్తుందనేటువంటి ఒక నమ్మకంతో ఈ యొక్క దీపాన్ని అయితే వెలిగిస్తూ ఉంటారన్నమాట. నారికేళ దీపాన్ని మనం ఖచ్చితంగా ప్రదోషకాలంలోనే వెలిగించాలి. మన ఇంట్లో పూజా గందిర మందిరంలో మాత్రమే వెలిగించవలసి ఉంటుంది. అయితే దీన్ని వెలిగించాలి అనుకున్న వాళ్ళు ఆ రోజున అవకాశం ఉంటే కార్తీక సోమవారం లేదా పౌర్ణమి తిథుల్లో వెలిగించే అవకాశం ఉంది, ఆ రోజు వెలిగిద్దాము అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు ఆ రోజు ఉపవాసం అనేది ఉండటానికి ప్రయత్నం చేయండి. అల్పాహారం మాత్రమే తీసుకోవలసి ఉంటుంది. అల్పాహారము అంటే పాలు పండ్లు మాత్రమే, టిఫిన్లు వడలు ఇడ్లీలు అయితే అస్సలు కాదండి. ఇలా పాలు పండ్లను మాత్రమే తీసుకుని ఉపవాసం అనేది ఉండి సాయంత్రం ప్రదోష సమయంలో ఈ విధంగా దీపాన్ని అయితే వెలిగించుకోండి. మనకి సోమవారం ఎలా అయితే ఏమి తినకుండా పూజ దీపాన్ని వెలిగించుకుంటామో ఈ విధంగా ఉపవాసం ఉండి సాయంత్రం వరకు ఉండి ఎప్పుడైతే ఇలా పూజ చేసుకుంటామో దానికి వంద రెట్ల ఫలితం అనేది మనకి అద్భుతంగా కలుగుతుందన్నమాట. చక్కగా ఇలా ఈ యొక్క శివుని పటం ముందు వెలిగించుకున్న తరువాత మీరు ఆ యొక్క దీపం అనేది కొండెక్కిన తరువాత ఆ పువ్వులను, ఆ యొక్క బియ్యాన్ని, మనం అందులో వేసిన మొత్తాన్ని కూడా, ఆ నారికేళాన్ని కూడా ఎవ్వరూ కూడా తొక్కనటువంటి ప్రదేశంలో ఏదైనా ఒక చెట్టు మొదట్లో వేయండి. అంతే తప్ప ఆ కొబ్బరి చిప్పని ఉపయోగించుకోవాలి లేదా ఆ బియ్యాన్ని ఉపయోగించుకోవాలి అనేటువంటి నియమాలు ఏమి పెట్టుకోవద్దండి. అస్సలు అలా పొరపాటును కూడా చెయ్యకూడదన్న.